హలో వ్యూవర్స్, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్నది nimmakaya uragaya. దీనికి కావాల్సిన పదార్థములు నిమ్మకాయలు 20, ఆవాలు 100 గ్రాములు, మెంతులు 50 గ్రాములు, ఎండు కారం 100 గ్రాములు, నూనె 250 గ్రాములు, ఇంగువ. ముందుగా 12 నిమ్మకాయలని ఒక్కొక్క నిమ్మకాయ 8 ముక్కలుగా కోసుకుని పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ మిగతా 8 నిమ్మకాయల్ని రసం పిండుకోవాలి. ఎందుకంటే పిండి ఎక్కువ రావాలి అంటే కనుక రసం ఉండాలి, లేకపోతే ఉత్తి నిమ్మకాయ ముక్కలే ఉంటాయి pickleకి. ఇప్పుడు ఈ రసం పిండుకోవడం వలన అందులో మనము తర్వాత కలపబోయే పౌడర్ల వల్ల పిండి ఎక్కువ కనబడుతుందన్నమాట. ఇది మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను నేను. ముందుగా ఈ తరుక్కున్న నిమ్మకాయల్లో రసంలో సరిపడినంత ఉప్పు వేసి ఆ ఉప్పును కలిసేటట్టుగా బాగా కలిపి ఒక రాత్రి పాటు అలా వదిలేయాలి. మర్నాడు దానిని స్ట్రెయిన్ చేసుకుని రసము ముక్కలు వేరు చేసుకోవాలి. ఇలా వేరు చేసుకున్నాక ఈ ముక్కల్ని తీసుకెళ్ళి ఒకరోజు ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకున్నాక, ఎండలో పెట్టుకునే ముందు గింజలు తీసేయండి. ఎండలో పెట్టుకున్నాక ఇలా ఉంటాయి. ఇప్పుడు ఒక మూకుడు పెట్టి మెంతులు వేయించాలి. ముందు మెంతులు ఎర్రగా వేగాక అప్పుడు ఆవాలు వేయండి. ఎందుకంటే మెంతులకి టైం పడుతుంది వేగడానికి, ఆవ తొందరగా వేగిపోతుంది. ఇప్పుడు ఆవాలు కూడా వేసి వేయించుకున్నాక ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనిని ఒక మిక్సీ జారులో వేసి పౌడర్గా ఆడుకోవాలి. పౌడర్గా ఆడి ఒక పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మూకుట్లో నూనె వేసి బాగా మరిగాక అందులో ఆవాలు, ఇంగువ వేసి ఆపేసి చల్లారే వరకు ఉంచుకోవాలి. ఇంతకుముందు మనం తీసి పెట్టుకున్న నిమ్మకాయ రసంలో ఆవాలు, మెంతులు పొడి, ఎండు కారం వేసి ఉప్పు కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చు రుచి చూసుకుని. ముందు వేసుకున్న ఉప్పు సరిపోదు అనుకుంటే. లేకపోతే కనుక ఇలా పిండి, ఇప్పుడు ఈ పిండి వచ్చింది చూసారా, అది ఎక్కువగా వస్తుంది అలాగ రసం తీసి పోసుకుంటే. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ఈ ఆరిపోయిన నూనె ఉంచుకున్నాము ఇంగువ వేసి, ఆ నూనెను తీసుకుని ఈ నిమ్మకాయల్లో పోసుకోవాలి. పోసుకుని బాగా కలుపుకుంటే బాగా దగ్గర పడుతుంది. నెక్స్ట్ డేకి కొంచెం నూనె బయటికి వస్తుందన్నమాట. ఇది నూనె పీల్చుకున్నా కూడా. ఆ తర్వాత దీన్ని వాడుకోవచ్చండి తినడానికి. ఇది నిలవ ఉంటుందండి ఎక్కువ కాలమే. అలాగే ఈ ఎప్పుడైనా జ్వరం వచ్చి తగ్గినా, లేకపోతే నోరు బాగోకపోయినా ఇలాంటి ఊరగాయ తింటే పుల్ల పుల్లగా తినబుద్ధేస్తుందండి. అలాగే ఇది చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.